శనిదేవుని చిన్న కథ ఇక్కడ ఉంది. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఒకానొక గ్రామంలో ధర్మయ్య అనే పెద్ద వ్యాపారి ఉండేవాడు. అతనికి అపారమైన ఆస్తి ఉంది. కానీ అంతకంటే ఎక్కువ అహంకారం ఉండేది. నా కష్టార్జితంతో నేను బాగుపడ్డాను, దేవుడు నాకేం చేస్తాడు అని విర్రవీగేవాడు. శని త్రయోదశి నాడు అందరూ శనిదేవుడికి తైలాభిషేకం చేస్తుంటే ధర్మయ్య నవ్వుతూ, నల్లని రాయికి నూనె పోస్తే ఏం వస్తుంది? నా దగ్గర డబ్బు ఉంది, ఏ గ్రహం నన్నేం చెయ్యలేదు అని అపహాస్యం చేశాడు. అదే రోజు రాత్రి ధర్మయ్య కళ్ళల్లో ఒక గంభీరమైన విగ్రహం కనిపించింది. అది శనిదేవుడు. శనిదేవుడు ధర్మయ్యతో ఇలా అంటున్నాడు, నీ అహంకారం నీ కళ్ళను కప్పేసింది. రేపు నీ అత్యంత విలువైన వస్తువును నువ్వు కోల్పోతావు. అప్పుడు తెలుస్తుంది నా దృష్టి పడితే ఎలా ఉంటుందో అని. తెల్లవారగానే ధర్మయ్య భయంతో తన వజ్రాల పెట్టెను భద్రంగా దాచుకున్నాడు. కానీ విచిత్రంగా ఆ రోజు అతని వ్యాపారంలో పెద్ద నష్టం వచ్చింది. అతని సొంత పనివాడే అతన్ని మోసం చేసి పారిపోయాడు. ధర్మయ్యకు కోపం వచ్చి అతని వెనుక పరిగెత్తుతుండగా దారిలో ఒక ముసలివాడు దాహం అని అడిగాడు. ధర్మయ్య అతన్ని చూసి విసుక్కుంటూ తోసేసి ముందుకు వెళ్ళాడు. కానీ వెళ్ళిన పని కాలేదు సరికదా, కాలు జారి బురదలో పడ్డాడు. అప్పుడు అతనికి శనిదేవుడి మాట గుర్తొచ్చింది. వెంటనే తన తప్పు తెలుసుకున్నాడు. నా విలువైన వస్తువు అంటే వజ్రాలు కాదు, నా యొక్క శాంతి, నా నిమ్మలం అని అర్థం చేసుకున్నాడు. దాన్ని నేను నా అహంకారంతో కోల్పోయాను అని గ్రహించాడు. వెంటనే వెనక్కు వెళ్ళి ఆ ముసలివాడికి క్షమాపణ చెప్పి నీళ్లు ఇచ్చాడు. అప్పుడు ఆ ముసలివాడు మరెవరో కాదు, సాక్షాత్తు శనిదేవుడు. శనిదేవుడు ధర్మయ్యతో ఇలా అంటున్నాడు, ధర్మయ్య, నేను నిన్ను కష్టపెట్టాలని రాలేదు, నీలోని అహంకారాన్ని కడిగేయాలని వచ్చాను. ఎవరైతే అట్టడుగున ఉన్నవారిని గౌరవిస్తారో వారికి నేను కష్టాల్లో కూడా తోడుంటాను. ధర్మయ్య అప్పటి నుండి వినయంగా బ్రతకడం మొదలుపెట్టాడు. ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటో తెలుసా? శనిదేవుడు శిక్షించేవాడు కాదు, మనల్ని సరిదిద్దే గురువు. మనం చేసే మంచి పనులే మనల్ని శనిదోషం నుంచి కాపాడుతాయి. మీకు నా వీడియో నచ్చిందా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి.